Tejaofficialకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరిలో ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు Tejaofficial చూస్తున్నారు, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. రోజైతే నేను మంచి టిప్స్ చెప్తాను, మీరు మొదటి నుండి చివరి వరకు అయితే తప్పకుండా చూడండి. ఈరోజు కూడా మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన ముఖానికి సంబంధించి టిప్పు, మన ముఖం అయితే చాలా గ్లోగా ఉండాలి, చాలా అందంగా ఉండాలని అమ్మాయిలు అయితే చాలా కోరుకుంటారు. మరి ఇప్పుడు చెప్పబోయే టిప్పు చాలా యూజ్ఫుల్గా అవుతుందని అనుకుంటున్నాను. మరి మనకు పసుపు ఇంట్లోనే ఉంటుంది కదా, పసుపుతోని చాలా రకాలుగా ఫేస్ ప్యాక్లు అనేది వేసుకుంటూ ఉంటాము. అలాంటి ఫేస్ ప్యాక్ను ఇప్పుడు మనమైతే ఎలా వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా గ్లో వస్తుందో చూద్దాము. ఒక రెండు స్పూన్ల పసుపు అయితే తీసుకోవాలి. అందులో మనమైతే అలోవెరా జెల్ ఒక రెండు స్పూన్లు కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు రోజ్ వాటర్ కలపాలి. వాటిని అన్నిటిని బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసి మనం ముఖానికి అప్లై చేసుకొని మిగతా దానిని గాలి చొరబడని డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా రోజు మనము నైట్ రాత్రి పడుకునే పోయే ముందు పెట్టుకోవాలి. పెట్టుకొని పెట్టుకొని తర్వాత కడిగేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఫేస్ ప్యాక్ని అయితే ఇది ఎలా యూజ్ అవుతుంది అంటే, మనము నైట్ ఏంటంటే మేకప్ వేసుకుంటున్నాం. మార్నింగ్ నుండి నైట్ వరకు చాలామంది అయితే మేకప్ వేసుకుంటారు. అది మంచిగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే ముఖానికి అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకోవడం వల్ల మన ముఖం అయితే గ్లో ఇస్తుంది. అంతేకాదు మచ్చలు మొటిమలు తగ్గడమే కాకుండా మన కళ్ళ కింద ఉన్న నల్లటి వలయాలు కూడా మాయమైపోతాయి. ముడతలు మచ్చలు అనేవి దూరం అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీకు పసుపులో ఉండే విటమ్ విటమిన్స్ అండ్ మంచి గుణాలు ఉంటాయని తెలుసు పసుపు గురించి. రోజ్ వాటర్లో మచ్చలు పోయే ఉంటుందని తెలుసు. అలోవెరా కూడా చాలా మంచిది ముఖానికి పెట్టుకో. ఈ మూడింటిని కలిపి ముఖానికి పెట్టుకోవడం వల్ల చాలా మంచి గ్లో వస్తుంది. ఒకసారి ఇదైతే ట్రై చేయండి. రోజు నైట్ పడుకునేటప్పుడు పెట్టుకోండి. ఇది పెట్టుకొని కాసేపు అయిన తర్వాత కడుక్కున్నా సరే బాగుంటుంది. మీకు ఈ టిప్ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే Tejaofficial ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్.